అన్నాడు.
ఏమనలే, ఏ ఐపీ చెప్పొచ్చు కదా, చెప్పొచ్చు కదా, అంత కోపమా అంటున్నాను.
నేను పాయసం కానీ చెప్పాను అన్నకు.
రాయుడనా తినేచ్చాడు కాదు, రే నేను రాయుడన్నా తినేచ్చాంగా. రాడు పైకి చూపించాను నెట్.
ఊరికి వచ్చే చాలదు. పుచ్చకాయలలో మర్చిపోయినా ఆన్ చేయడం. అదే ఒక్క రూపాయి వచ్చేది, అదే పోయింది.
మర్చిపోయినావా? నేను ఆన్ చేసేంత కూడా చూడలేదు నేను కూడా.
నేను షార్ట్ వీడియోలు ఉంటుండే,
నేను అన్ని ఎల్లో డౌన్లోడ్ కొడతాను.
అదే అర్థం కాదు. ఏం ప్రెస్ మీటా?
వీళ్ళు వచ్చేటున్నారే.
వాళ్ళు మేము వచ్చారు కదా, వాళ్ళు మేము పోతాం మేము పోతాం.
తిన్నారనా?
తిన్నావునా? ఆయనని
ముస్సాని రామ్మోహన్ రెడ్డి గారు, ముస్సాని భాస్కర్ రెడ్డి గారు నన్ను జత యజమాని శాలువతో సన్మానించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముస్సాని రామ్మోహన్ రెడ్డి గారు మరియు ముస్సాని భాస్కర్ రెడ్డి గారి చేతుల మీదుగా జత యజమాని శాలువతో సన్మానం చేస్తుంది. Okay right, thank you.
Live తెచ్చు, పైకి ఎక్కమంటావు నేను.
లారీ అంటే లారీ బాది.
శ్రీ కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దూదేకుల పవన్ గారు చింతకుంట్ల గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏం కేబీఎస్ ఇప్పుడు పదివేలు వచ్చింది, పదివేలు వచ్చింది కేబీఎస్.
తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలా.
పదివేలు.
లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి గ్రామం కోవూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. అలాగే వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి గాను న్యూ క్యాటగిరి విభాగానికి మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు గౌరవ కాశీపురం వాస్తవులైనటువంటి మెట్ల రమణారెడ్డి గారు కూడా సదర్పూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కాదు, కుర్చీలలో తీసుకున్నారు, ఎక్కడ పోయినాయా? ఏడా?
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దూదేకుల పవన్ గారు చింతకుంట్ల గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్న ఎనిమిదవ జతగా.
తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలా, పదో జత వారు సిద్ధంగా ఉండాలా. భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతులు వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహాహా! తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలా, పదో జత వారు సిద్ధంగా ఉండాలా.
డెబ్బై ఒకటి.
అంతేనా?
ఏమది వాటికే రెండు ఉంది నీది? తొంభయా?
పదిహేను దగ్గర
తగ్గల కేబిఎస్. మీది
నేను తగ్గించే పెట్టా,
ఎంత?
నేను మూడు వేలు పెట్టా.
వస్తుందన్న చెప్పాకు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దూదేకుల పవన్ గారు, చింతకుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వచ్చే సంవత్సరానికి న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా యాభై వేల రూపాయల దాత మొట్ల రమణారెడ్డి గారి ప్రిన్సిపురం వస్తారు. ఇంకా ఎవరైనా ఉంటే కూడా ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తొమ్మిదో జత వారు బయలుదేరావాలా. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆ తదుపరి డ్రాలో పదవ జత వారు సిద్ధంగా ఉండాలా. అమ్మా చౌడేశ్వరి స్వామి ఆశీస్సులతో బుగ్గన రామిరెడ్డి గారు, బేతంచెర్ల, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల. పదకొండవ జత మంచి కాంపిటీషన్ జత.
హలో, పందెంలో ఉన్నా
ఆహాహా
చెప్పు. బొట్టు వాములేండి అబ్బా. నాకు లేదు, నేను అంతగా సొప్పనే వేసుకుంటున్నా. శనకాయలు కట్టేలేదు, పొట్టు లేదు. మొన్న మినుము పొట్టు కాల్చినా ఉంటే
ఆహాహా.
ఓ అడగాలయ్యా, ముందు అడగాలి. ఇదే పని ఒక వారం ముందు చేసింటే నాలుగు టిప్పులు ఐదు టిప్పులు ఉన్నాయి. అది
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అంతా కలిసా.
ఏడవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఎవరిదన్నా పెరిగితే కనుక్కుంటా మినుము కట్టే.
ఏడవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. దూదేకుల పవన్ గారు, చింతకుర్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా
ఏ గొలుసు ఊడిపోతుంది. ఐదు వేలు సంపాదించామా? రెండు వేలు వచ్చిందే. నువ్వు కాదులే, ఐదు నిక్కర్లే పెద్దయినా. అదే బాగానే సంపాదించేట్టున్నాడు.
బార్డర్ లైన్ చూసుకోపా. ఏ సురేష్, బార్డర్ లైన్ చూసుకో.
ఎవరికి వచ్చి వాళ్ళకి పెద్దయినా ఏదొస్తుందో అది.
తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలా?
అది నాది.
నాలుగవ రౌండ్ పూర్తి అరుస్తారా?
ఓ ఏమది సురేష్?
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి మూడు నిమిషాల పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. దూదేకుల పవన్ గారు చింతకుంట్ల గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలా? లక్ష్మీ నారసింహస్వామి ఆశయతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి గ్రామం తొవ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
ఎంతమంది దూరంగా పడిపోయింది పా. డౌన్ డౌన్ అయ్యాను. ఇరగొట్టావు నువ్వు స్టాండ్ ఉండేది.
ఐదవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి రెండు నిమిషాల యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దూదేకుల పవన్ గారు చింతకుంట్ల గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలా? పదో జత వారు సిద్ధంగా ఉండాలా? ఆహాహా!
వీడే శనక్కాయ అమ్మేది వీడే అన్ని. వాటర్ ప్యాకెట్ వీటికి అమ్ముతాడు చూసుకో. ఆ సంచిలో పెట్టుకున్నాడు వీడు. ఆహా, అవునా? ఆ సంచిలో ఇలా రప్పద్దా మనకు? మీ సంచి ఈ ఆటో వాళ్ళ దగ్గర సంచి తీసుకున్నావు.
ఆహాహా! ఆహాహాహా! ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి మూడు నిమిషాల ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దూదేకుల పవన్ గారు, చింతకుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. ఇది వచ్చే రౌండ్ ఏడవ రౌండ్.
శ్రీకాంత్ అన్న హాయ్ అన్న.
తొమ్మిదవ జత వారు బయలుదేరావాల. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, తొర్రూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత బయలుదేరావాలా. పదవ జత వారు సిద్ధంగా ఉండాలా.
జీబీ బుల్స్ పదకొండు అండి. పురుషోత్తం రెడ్డి అన్న హాయ్ అన్న.
ఆహాహాహా.
ఇరవై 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 ఐదు లేదులే, ఇరవై చెప్పు.
సమయం ఐదు నిమిషాలు. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి మూడు నిమిషాల ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల తొంభై ఒక్క అడుగు దూరాన్ని ఆగుతూ ఏడవ స్థానంలో కొనసాగవచ్చు.
హలో
దూదేకుల పవన్ గారు, చింతగుండ్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పదహారు ఎనిమిది వందలు. అయిపోయిందంట బెస్ట్ ఇది.
సమయం నాలుగు నిమిషాలు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి న్యూ కేటగిరీ విభాగానికి ఇరవై వేల రూపాయల దాత గరికె చిన్న సుబ్బారెడ్డి గారు, వారి కుమారులు. సమయం మూడు నిమిషాలు. వచ్చే సంవత్సరానికి ఇరవై వేల రూపాయల దాత న్యూ కేటగిరీ విభాగానికి గరికె చిన్న సుబ్బారెడ్డి కుమారులు, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మళ్ళా సాయంత్రం నైట్ ఫోన్
ముక్కుమల్ల గ్రామ, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు.
ఫోన్పే చేయించిన. తిన్నానన్న విష్ణువర్ధన్ అన్న, ఇప్పుడే తినేసి వచ్చాను. ఇంతకుముందు జతకే పోయింటి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో రెండు వందల తొంభై ఒక్క అడుగు దూరాన్ని.
లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు.
నువ్వు తిన్నావన్నా కృష్ణన్న?
రెండు నిమిషాలు సమయం, సమయం రెండు నిమిషాలు.
విష్ణువర్ధన్
తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలా? లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, కొవ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత బయలుదేరి రావాలా?
వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ అండి, మంచి ప్రదర్శన ఇస్తాయి.
పదో జత వారు సిద్ధంగా ఉండాలా? శ్రీ అమ్మా చౌడేశ్వరి స్వామి ఆశీస్సులతో బుగ్గన రామిరెడ్డి గారు, బేతంచెర్ల బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా? ఈ రౌండ్లు రెండు వందల తొంభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు,
అయిపోయి పిలుచుకోబో తిన్నా
ఇరవై సెకండ్లు.
తినుపో. రాజశేఖర్ అన్న ఇచ్చాడు పో. రాజశేఖర్ ఆ జత తీ, నెక్స్ట్ జత అయిపోయినా తినేసేస్తాడు. నెక్స్ట్ జత తీ అయిపోయినా తినేసేస్తాడు.
అన్న ట్రాక్టర్ రావాలా? శ్రీ కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దూదేకుల పవన్ గారు, చింతగుండ్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని అనగా రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ జత ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలా?
Okay friends, thank you thank you for watching.